Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. మహేంద్ర ఒక్క నిమిషం అంటూ నేత్ర దగ్గరకు వచ్చి, నీ రూమ్లో ఆ కరణ్ గాడు నీ కబోర్డ్లోనే ఉన్నాడు, జాగ్రత్త అని చెప్పి ఆ తర్వాత తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు మహేంద్ర. అమ్మో, నాన్నకి కరణ్ నా రూమ్లోనే ఉన్నట్లుగా ఎలా తెలుసు అని అనుకుంటూ వెళుతున్న మహేంద్ర వైపే అలా చూస్తూ ఉండిపోయాడు నేత్ర. నేత్ర ఆలోచనలో ఉండగానే రూమ్లో ఉన్న సాత్విక గట్టిగా కేక వేయటంతో ఏమైందో ఏంటో అని తన ఆలోచనలు వదిలి తన రూమ్లోనికి పరిగెత్తాడు నేత్ర. రూమ్లోనికి వెళ్ళిన మహేంద్ర సాత్విక అరుపుతో ఆయన కూడా ఏమైందో ఏంటో సాత్వికకి అని భయంగా నేత్ర రూమ్ లోపలికి వచ్చేశారు. సాత్విక గట్టి గట్టిగా అరుస్తూ ఆ రూమ్ లోపలికి నేత్ర రావటం ఆలస్యం, అతడిని కనీసం ఇంచు కూడా గ్యాప్ లేనట్లుగా అయస్కాంతంలా కరుచుకొని పోయింది. ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అంటూ భయంగా అడిగిన నేత్రకు వేలు పెట్టి కబోర్డ్లో నుంచి బయటపడ్డ కరణ్ని చూపించింది సాత్విక. అక్కడ కింద పడి ఉన్న కరణ్ని చూసి కాస్త రిలాక్స్, అలానే కోపం ఒకేసారి రావటంతో పిడికిలి బిగిస్తూ, వీడు బయటకి ఎలా వచ్చాడు అని అసహనంగా అడిగాడు నేత్ర. ఉలిక్కి పడినట్లుగా నేత్ర వైపు చూస్తూ, అంటే కరణ్ ఈ కబోర్డ్ లోపలే ఉన్నట్లుగా నీకు తెలుసా అని అడిగింది సాత్విక. తెలుసు, నువ్వేమీ కంగారు పడొద్దులే, వాడి గురించి నేను చూసుకుంటాను అని అంటూ ఉన్నప్పుడే మహేంద్ర సాత్వికను దగ్గరకు తీసుకుని, ఏంటమ్మా మరి ఇంత భయపడుతున్నావు, నా కోడలు అంటే ఎంత ధైర్యంగా ఉండాలి అని ఆమె తల మీద చేతులు వేసి ప్రేమగా చెప్పాడు. మామయ్య, కానీ ఈ కరణ్కి ఇలా కాళ్ళు చేతులు కట్టేసి కబోర్డ్లో ఎందుకు ఉంచారు అని ఏమీ అర్థం కాక అయోమయంగా అడిగింది సాత్విక. అవన్నీ నీ బావ చూసుకుంటాడు, నువ్వు ప్రశాంతంగా ఉండు అని ఆమె బుగ్గ తట్టి మహేంద్ర నేత్ర దగ్గరకు వచ్చి, రేయ్, ఏదైనా చేసే పని అయితే త్వరగా ఫినిష్ చేయండి, ఫ్రెండ్స్ ఇద్దరు ఇలానే రోజుల తరబడి ఉంటూ ఉంటే అందరికీ తెలిసిపోతుంది అని చెప్పి మహేంద్ర తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. నేత్రకి షాక్ కొట్టినట్లుగానే ఉంటుంది. మా నాన్న ఏం మాట్లాడుతున్నారు? అన్ని నిజాలు తెలిసే మాట్లాడుతున్నారా, లేకపోతే తెలియక మాట్లాడుతున్నారా? ఇంత పర్ఫెక్ట్గా చెప్తున్నాడు, నాకంత పిచ్చి పట్టినట్లుగా ఉందిరా బాబోయ్ అని జుట్టు పీక్కొని కోపంగా కరణ్ వైపు చూసి రెండడుగులు ముందుకు వేసి కరణ్ షర్టు పట్టుకుని గట్టిగా ఒక్కటి పీకి, ఏమిరా కనీసం ఒక్కరోజు కూడా నీకు ప్రశాంతంగా బ్రతకాలి అని లేదా? ఇలా బయటకు వచ్చి త్వరగా పైకి పార్సిల్ పోవాలి అనుకుంటున్నావా అంటూ మరలా ఒక్క ఊపులో లేపి కబోర్డ్లోనికి తోసేశాడు కరణ్ని నేత్ర.
కరణ్ నోటికి, కాళ్ళు, చేతులు అన్నింటికీ కూడా ప్లాస్టర్స్ వేసి ఉండటంతో కనీసం ఊపిరాడకుండా చేయటంతో ఏదో చెప్పాలి అని ఊ ఊ ఊ అని అంటూ ఉన్నాడు. కానీ అతని మూలుగులు పట్టించుకునే దిక్కే లేదక్కడ. కానీ కబోర్డ్లో పెట్టిన తర్వాత కాస్త ఊపిరి పీల్చుకున్నట్లుగా సాత్విక గుండెల మీద చేతులు పెట్టుకుంటూ మంచం మీద కూర్చుంటూ, బావా ఈ కరణ్ ఎందుకు ఇక్కడ ఉన్నాడు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మామయ్య ఏదో త్వరగా పని ఫినిష్ చేయమని చెప్పి వెళ్ళిపోతున్నారు, నాకేమీ అర్థం కావటం లేదు అని అడిగింది. ఏదో ఒకటి జరుగుతుందిలేవే, కానీ ఆయన నువ్వెందుకే కబోర్డ్ ఓపెన్ చేశావు అని అడుగుతూ ఆమె పక్కన వచ్చి కూర్చున్నాడు నేత్ర. అది ఏంటా సౌండ్ వస్తున్నట్లుగా వినిపించింది బాగా, ఆ సౌండ్ ఏంటా అని ఓపెన్ చేశాను. నేను అలా ఓపెన్ చేసిన వెంటనే ఈ కరణ్ ఇలా బయటకు వచ్చాడు. ఆయన ఇక్కడ కబోర్డ్లో ఎందుకు పెట్టారు వీడిని అని అనుమానంగా నేత్ర వైపు చూస్తూ అడిగింది సాత్విక. కరెక్ట్గా అప్పుడే రుద్ర, ఏంట్రా మీ ఇద్దరూ పెళ్లి చేసుకున్నారంట నిజమేనా అని అడుగుతూ రూమ్ లోపలికి వచ్చాడు. సాత్వికకు రుద్ర అడిగిన ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. నేత్రకి రుద్ర రావటంతో రిలాక్స్డ్గా ఫీల్ అయి, వచ్చాడు కదా మీ బావని అడుగు, వాడే చెప్తాడు సమాధానం అంటూ పక్కన ఉన్న పిల్లోని రుద్ర మీదకు విసిరేసి వాష్రూంలోనికి వెళ్ళిపోయాడు నేత్ర. సాత్విక భయంగా నేత్ర వెళ్ళిన వైపు రుద్ర వైపు చూస్తూ, ఏంటి బావా నేత్ర బావేంటి ఏదో మాట్లాడుతున్నాడు, నాకేమీ అర్థం కావటం లేదు. రుద్ర నవ్వుతూ, ఏమీ లేదులే సాత్విక, వాడిని నేనే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, నువ్వేమీ కంగారు పడొద్దులే అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. అవునా, కానీ ఎందుకు బావా అని అయోమయంగా అడిగింది సాత్విక. వాడు చేసిన పనులకి ఇలా చెయ్యక తప్పలేదు అని సర్కాస్టిక్గా నవ్వుతూ అన్నాడు రుద్ర. కబోర్డ్లో ఉన్న కరణ్కి బయట రుద్ర మాటలు క్లియర్గా తన చెవులలో వినపడుతూ ఉండటంతో ఒక్కసారిగా తన గుండె వేగం పెరిగిపోయింది. తన చావు తన కళ్ళ ముందే కనబడుతున్నట్లుగా క్లియర్గా కనబడుతూ ఉండటంతో టెన్షన్ పడిపోతూ ఉన్న చెమట తుడుచుకోవడానికి కూడా వీలు లేక ఇంకా ఎక్కువ చెమట పట్టేస్తూ భయంతో అల్లాడిపోతున్నాడు. అవన్నీ తర్వాత కానీ ఏంటే ఇంత సడన్గా పెళ్లి చేసుకున్నారు ఎందుకు? పాపం మీ బావా చాలా ఫీల్ అయి ఉంటాడే ఈ విషయంలో అని అడిగాడు రుద్ర. అప్పటి వరకు ఏదో కాస్త స్థిమితంగా ఉన్న సాత్విక ఒక్కసారిగా తన తండ్రి గురించిన విషయం గుర్తుకు వచ్చి తను పెళ్లి చేసుకున్నది కారణం అదే కావటంతో రుద్ర భుజం మీద వాలిపోయి, నీకు తెలుసు కదా బావా, అందుకే ఆ ఇంటికి వెళ్ళటం నాకు ఇష్టం లేక బావను పెళ్లి చేసుకొని శాశ్వతంగా ఇక్కడికి వచ్చేశాను. ఆ ఇంటిలో కనీసం అడుగు కూడా పెట్టాలి అని నాకు లేదు అని బలవంతంగా బావకు ఇష్టం లేకపోయినా నా మెడలో తాళి కట్టించుకున్నాను అని అన్నది.
పాపం బావ ఎంత బాధపడ్డాడో, మామయ్య లేకుండా తన పెళ్లి జరుగుతుంది అని. నిజానికి నాకు కూడా చాలా బాధగా అనిపించింది. కానీ మామయ్యకు తెలిస్తే ఆటోమేటిక్గా మా నాన్నకు ఈ విషయం అంతా తెలిసిపోతుంది. ఆ తర్వాత అందరికీ తెలుస్తుంది. అందరి సమక్షంలో పెళ్లి చేసుకుని మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి అంటే ఎందుకో నాకు మనసు ఒప్పుకోవటం లేదు, కష్టంగా అనిపిస్తుంది. అందుకే అలా ఎవ్వరూ లేకుండా ఒంటరిగా మా పెళ్లి జరిగిపోయింది అని బాధగా చెప్పింది సాత్విక. సాత్విక మనసులో పడుతున్న బాధ రుద్ర కూడా అనుభవిస్తూ ఉండటంతో ఆమె భుజం చుట్టూ చేతిని వేసి మరింత దగ్గరగా తీసుకొని, సరే నువ్వేమీ బాధపడద్దులే, ఎలాగూ పెళ్లి జరిగింది కదా, ఇక నుంచి అయినా ఆ విషయాలు అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండు అని ఆమె పెదవులు రెండు సాగదీస్తూ అన్నాడు రుద్ర. సంతోషం ఎక్కడ బావా సంతోషం? ఎంతోమంది జీవితాలను నాశనం చేసిన నా తండ్రి పంచలో ఇన్ని సంవత్సరాలు పెరిగాను. ఎంతోమంది జీవితాలను అల్లకల్లోలం అవుతూ ఉంటే ఆ అల్లకల్లోలం మీద నేను హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని ఇన్ని సంవత్సరాలు బ్రతికాను అని సంతోషంగా ఎలా ఉండగలను? సంతోషం ఉండేది ఎలా అని వస్తున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి అన్నది సాత్విక. ఎప్పుడు ఎక్కడ వేటికి ఫుల్ స్టాప్ పెట్టాలో నేను చూసుకుంటాను, ఇక నువ్వు వాటి గురించి ఆలోచించొద్దు, హ్యాపీగా నేత్రతో గడుపు. ఇదిగో నువ్వు ఇలా బాధపడుతూ వాడిని కూడా బాధ పెడుతూ ఉండొద్దు అంటూ ఆమె తల మీద చేతులు వేసి ప్రేమగా నిమిరాడు రుద్ర. ముభావంగా సరే బావా అని అన్నట్లుగా తల ఊపింది సాత్విక. అప్పుడే నేత్ర వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి, ఏంట్రా ఉరుములేని పిడుగులా ఇలా వచ్చి పడ్డావు? నీ మరదలు ఫోన్ చేసి చెప్పిందా ఏంటి మాకు పెళ్లి జరిగింది అని వచ్చి రాగానే అడుగుతున్నా అని ఫేస్ని తన టవల్తో తుడుచుకుంటూ అడిగాడు నేత్ర. నాకేమీ నీ మరదలు ఫోన్ చేసి చెప్పలేదుగే, ఇదిగో ఇంట్లోనికి వస్తుంటే పని వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే ఏంటి అని అడిగాను, వాళ్ళే చెప్పారు. అయినా ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉందిరా అంటూ బెడ్ మీద హ్యాపీగా కాలు మీద కాలు వేసి చాపి రిలాక్స్గా పడుకొని అన్నాడు రుద్ర. ఏంటో నీకు అంతగా ఆనందం కలిగించే విషయం అని నేత్ర ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి అడిగాడు. మరి ఆనందం అంటే చిన్నగా అడుగుతావేంట్రా? అసలు ఈరోజు నాకు ఉన్న ఆనందం మామూలుది కాదు తెలుసా? నా పెళ్ళి ఎక్కడో అనుకోని పరిస్థితుల్లో కాలేజీలో ఏదో ఒక మూల స్టోర్ రూమ్లో జరిగిపోయింది, ఎవ్వరూ లేకుండా. నా పెళ్ళికి నేను నా పెళ్ళాం మాత్రం ఉన్నాం, నా శత్రువు ఉన్నాడు. అటువంటిది నా ఫ్రెండ్ పెళ్ళి ఘనంగా అందరి ముందు ఎక్కడ జరుగుతుందో అని ఇన్ని రోజులు తెగ టెన్షన్ పడిపోయాను తెలుసా. ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఎవ్వరూ లేకుండా మీ పెళ్ళి కూడా గుడిలో జరిగినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందిరా, ఇది కదా ఆనందం అంటే అని రుద్ర నవ్వుతూ అంటే ఆ మాటలకి సాత్విక అయితే ఒక్కసారిగా నోరు తెరిచేసింది రుద్ర మాటలకి.
ఏమిట్రా మా పెళ్ళి ఎవరూ లేకుండా జరిగినందుకు నీకు ఆనందంగా ఉందా అంటూ తన చేతిలో ఉన్న టవల్తో రుద్రని కొడుతూ, ఎంత కుళ్ళురా నీకు, ఎంత జలసి ఫీల్ అవుతున్నావు, నాకు పెళ్ళి ఎంతో ఘనంగా జరుపుకోవాలి అని ఉంది అని తెలిసి కూడా ఇలా జరిగింది అని తెలిసి ఆనందపడతావా అని రుద్ర మీదకు ఎక్కి కొడుతూ ఉంటాడు నేత్ర. ఇద్దరు చిన్నపిల్లల్లా కొట్టుకుంటూ ఉంటే సాత్విక నోరు తెరుచుకొని అలా చూస్తూ ఉండిపోతుంది. ఆమె మనసులో ఎన్నో ఆలోచనలు, ఎంతో బాధలో ఉండి కూడా వాళ్ళిద్దరూ చిన్నపిల్లల్లా ఎలా కొట్టుకుంటున్నారు, అసలు వాళ్ళ మనసులో బాధ ఉంది అనే విషయం తెలిసిన నాకే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నిజంగా జీవితాన్ని వీళ్ళిద్దరిలా జీవించాలి, ఏమో ఇద్దరూ ఇద్దరే అని అనుకోకుండా ఉండలేకపోతుంది ఆ క్షణం వాళ్ళిద్దరినీ చూసి. కాసేపటికి ఇద్దరూ కొట్టుకొని అలసిపోయి పక్క పక్కనే పడుకొని, ఇంతకీ యష్మి ఎలా ఉంది అని అడిగాడు నేత్ర. అప్పటి వరకు నవ్వుతూ సరదాగా ఉన్న రుద్ర ఫేస్లో నవ్వు మాయమయ్యి సైలెంట్ అయిపోయాడు. తను ఎప్పటికీ కోలుకుంటుంది అనే విషయం డాక్టర్స్ క్లియర్గా చెప్పారా అని నేత్ర పడుకొని ఉన్నవాడు లేచి కూర్చొని బాధగా అడుగుతాడు రుద్ర వైపు చూసి. ఇంకా ఏమీ తెలియలేదురా, తను ఎప్పుడు కోలుకుంటుంది అంటే చెప్పలేము అని చెప్పేశారు అని బాధగా చెప్పాడు రుద్ర. మరి నువ్వు ఇలా వచ్చేసావేంటి బాబు, పరిస్థితి ఏంటి? బాబు ఒక్కడు అక్కడ ఎలా ఉంటాడు? యష్మి అలా బెడ్ మీద ఉండిపోయింది, నువ్వు ఇలా వచ్చేసా, మరి బాబుని ఎవరు పట్టించుకుంటున్నారు అని అడిగాడు నేత్ర. మీ అమ్మ ఉందిగా, తాను పట్టించుకుంటుంది అని దిక్కులు చూస్తూ సమాధానం చెప్తాడు రుద్ర. అప్పటి వరకు జరిగిందాన్ని తలుచుకొని బాధగా అడుగుతూ ఉన్న నేత్ర ఒక్కసారిగా కోపంగా మారిపోయి రుద్ర తల మీద గట్టిగా ఒక్కటి పీకి, సరే ఇంతకీ ఇప్పుడు వీడిని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తావా, లేకపోతే ఇంకా 4-5 రోజులు వీడి దర్శనం మాకు తప్పదా, ఇలానే వీడిని చూస్తూ రూమ్లో ఉండాలా మేము అని విసుగ్గా అడుగుతాడు కరణ్ గురించి నేత్ర. లేదులే, ఈరోజు వీడికి ముహూర్తం పెట్టేశాను, ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాను, ఇక మీకు విముక్తి దొరుకుతుందిలే అని అంటూ ఉన్నప్పుడే వాళ్ళిద్దరి మాటలు మధ్యలోనికి సాత్విక వచ్చి, నాకు బాబుని చూడాలి అని ఉంది, నేను హాస్పిటల్కి వస్తాను బావా అని అన్నది. రుద్ర నవ్వుతూ, అదిగో నీ మొగుడు ఉన్నాడు కదా, ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అన్నా వాడే తీసుకొని వెళ్తాడు, ఇబ్బంది ఏమీ లేదులే. ఇంతకు ముందు అంటే మరదలు కొన్నిసార్లు కాదు అన్నా ఒప్పుకోవచ్చు, కానీ ఇప్పుడు భార్యవి అయిపోయావు కదా, అస్సలు ఒప్పుకోకూడదు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అన్నా వాడు తిప్పాల్సిందే అని చిన్నగా నవ్వుతూ చెప్పి కబోర్డు దగ్గరకు వచ్చాడు రుద్ర.
రేయ్ చెప్పటం మర్చిపోయాను, ఈ కరణ్ ఇక్కడే ఉన్నట్లుగా మా నాన్నకు తెలుసు అని నేత్ర అంటే అవునా అని సింపుల్గా చెప్పి కబోర్డు ఓపెన్ చేసి బిక్కుబిక్కుమంటూ భయంగా చూస్తూ ఉన్న కరణ్ని కన్నింగ్గా నవ్వుతూ చూశాడు రుద్ర. హాస్పిటల్లో ఉన్న రాజేంద్రకు అప్పుడే ఫోన్ వచ్చింది. ఒక్కసారిగా ఉలిక్కిపడినట్లుగా కూర్చొని ఉన్నవాడు లేచి ఏం మాట్లాడుతున్నారు, అలా ఎలా జరిగింది అని సీరియస్గా అడుగుతాడు. అటువైపు నుండి ఏం సమాధానం వచ్చిందో ఏమో తెలియదు కానీ సరే నేను ఇప్పుడే అక్కడికి బయలుదేరి వస్తున్నాను అంటూ రాజేంద్ర హాస్పిటల్ నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. అలా రాజేంద్ర బయటకు వెళ్ళిపోతుండడం గమనించిన దాక్షాయిని అతడిని చూసి కన్నింగ్గా నవ్వుకుంటూ ఉంటుంది. మరి రాజేంద్ర ఎందుకు బయటకు వెళ్తున్నాడో ఆ ఫోన్ సారాంశం ఏంటో దాక్షాయినికి తెలుసా? అందుకే నవ్వుతుందా?